Audio Jungle.
Lakshmidevi పాటలు. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలిచ్చి దీవించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతివి నీవు, క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతివి నీవు, చిరుశాంతులతోడ కాపాడవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతివి నీవు, చిరుశాంతులతోడ కాపాడవే. వరముల నొసగే వరదాయిని నిరతము వేడి తిని పాద సన్నిధిని, వరముల నొసగే వరదాయిని నిరతము వేడి తిని నీ పాద సన్నిధిని. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలిచ్చి దీవించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. కరుణాంతరంగినివి కలముల రాణివి, కలకాలము మాకు తోడుండవే. కరుణాంతరంగినివి కలముల రాణివి, కలకాలము మాకు తోడుండవే. శుభముల నొసగే శుభదాయిని ఐదవతనమిచ్చి, శుభముల నొసగే శుభదాయిని, పసుపు కుంకుమ సౌభాగ్యం ఐదవతనమిచ్చి అనయము మము బ్రోవువే. ఐదవతనమిచ్చి అనయము బ్రోవువే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలిచ్చి దీవించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ చక్కటి లక్ష్మీదేవి పాటలు.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడియున్నధిపతి చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడియున్నధిపతి చూడి కుడుత నాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి చూడి కుడుతనాచారి, కోమలాంగి చూడి కుడుతనాచారి, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు. చూడరమ్మ సతులాల సోపాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల సోపాన పాడరమ్మ, కూడియున్నది పతి చూడి కుడుతనాచారి. శోభానే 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 శోభానే. కూడియున్నది పతి చూడి కొడుతనాంచారి. శోభానే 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 శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీర ఈ చూడి కుడుతనాంచారి, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. చూడరమ్మ సతులాల సోపాన పాడరమ్మ, కూడియున్నధిపతి చూడి కుడుత నాంచారి. శోభానే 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 శోభానే.
అమరవందితయట అట్టే మహిమే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే. కొమర వయసు ఈ చూడి కుడుతనాంచారి, కొమర వయసు ఈ చూడి కుడుతనాంచారి. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే. చూడరమ్మ సతులాల శోభానం పాడరమ్మా, చూడరమ్మ సతులాల శోభానం పాడరమ్మా. కూడియున్నది పతి చూడి కొడుతనాంచారి శోభానే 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 శోభానే. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడియున్నది పతి చూడి కుడుతా నాంచారి, కూడియున్నది పతి చూడి కొడుత నాంచారి. శోభానే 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 శోభానే. విష్ణు మనోహరి చంద్ర సహోదరి చక్కటి లక్ష్మీదేవి పాటలు. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి. క్షీరాబ్ద కన్య సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మా. క్షీరాబ్ది కన్య సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. ఆదిలక్ష్మి వై అలరే తల్లి శ్రీ వరలక్ష్మి వైకుంఠవాసిని శ్రీ శ్రీనివాసుని హృదయ నివాసిని శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మా, శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. ధాన్యలక్ష్మి వైదాత్రిని వెలసి శ్రితులను గాంచే దయాతరంగిణి బంగారు పంటల భాగ్యమునొసగే శ్రీ సస్యలక్ష్మి కరుణించవమ్మా, శ్రీ సస్యలక్ష్మి కరుణించవమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. ధైర్యలక్ష్మి వైశోభిల్లు జనని భయ నివారిణి అభయప్రదాయిని దైత్య నివారిణి ధర్మపారాయిణి శ్రీ వీరలక్ష్మి కృప చూపవమ్మా, శ్రీ వీరలక్ష్మి కృప చూపవమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. సర్వ సౌభాగ్య సంపదలొసగే శ్రీ గజలక్ష్మి కమల నివాసిని అమృతమయమగు నీ వీక్షణతో మమ్మేలవమ్మా శ్రీ స్వర్గలక్ష్మి మమ్మేలవమ్మా శ్రీ స్వర్గలక్ష్మి. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. సంతానలక్ష్మి గవిలసిల్లు తల్లి ఈ జగమంతా నీమయమమ్మా, సత్సంతాన సౌభాగ్యమొసగే సంతానలక్ష్మి మము బ్రోవుమమ్మా. సత్సంతాన సౌభాగ్యమొసగే సంతానలక్ష్మి మము బ్రోవుమమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. విజయలక్ష్మిగా విశ్వమునేలే విశ్వాంతరంగిని శ్రీహరి రాణి నీ కృపగలిగిన జన్మమే ధన్యం. శ్రీ విజయలక్ష్మీ దయచూపమ్మా. శ్రీ విజయలక్ష్మి దయచూపమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. వాణీ సరస్వతి శ్రీ గిర్వాణి విజ్ఞానదాయిని వీణాపాణి సంగీత సాహిత్య సారము నీవే విద్యాలక్ష్మీ శరణం శరణం. సంగీత సాహిత్య సారము నీవే విద్యాలక్ష్మీ శరణం శరణం. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. సిరి సంపదలతో భక్తుల బ్రోచే శ్రీధనలక్ష్మి ఐశ్వర్యదాయిని మనసున నిన్నే నమ్మితి మమ్మ. శ్రీ కనక మహాలక్ష్మి కరుణించవమ్మ. శ్రీ కనక మహాలక్ష్మి కరుణించవమ్మ. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే.
శుక్రవారమున తొలి సంధ్య వేళ నిన్ను కొలుచు వారలను బ్రోచదవమ్మా. సకల సంపదల సౌభాగ్యములను ప్రసాదించు మా సౌభాగ్యలక్ష్మి. సకల సంపదల సౌభాగ్యములను ప్రసాదించు మా సౌభాగ్యలక్ష్మి. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి. అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి, అష్టరూపములాలరే తల్లి శ్రీ అష్టలక్ష్మి మాం పాహి పాహి. అష్టరూపములాలరే తల్లి శ్రీ అష్టలక్ష్మి మాం పాహి పాహి. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. పూజ సేతుమురారమ్మా, పూజ సేతుమురారమ్మా, శ్రీ మహాలక్ష్మికి పూజ సేతుమురారమ్మా, పూజ సేతుమురారమ్మా, ఈ వేళ లక్ష్మికి పూజ సేతుమురారమ్మా. ఈ వేళ లక్ష్మికి పూజ సేతుమురారమ్మా, పూజ సేతుమురారమ్మా, శ్రీ మహాలక్ష్మికి పూజ సేతుమురారమ్మా. పూజ సేతుమురారే రాజీవ నేత్రులారా, పూజ సేతుమురారే రాజీవ నేత్రులారా, జాజి పువ్వుల పూజ రోజు మహాలక్ష్మీదేవికి, జాజి పూల పూజ రోజు మహాలక్ష్మీదేవికి.
పూజ సేతుమురారే రాజీవనేత్రులారా, జాజి పూల పూజ రోజు మహాలక్ష్మీదేవికి పూజ సేతుమురారే రాజీవనేత్రులారా, జాజి పూల పూజ రోజు మహాలక్ష్మీదేవికి. పూజ సేతుమురారమ్మా, పూజ సేతుమురారమ్మా, శ్రీ మహాలక్ష్మికి పూజ సేతుమురారమ్మా, పూజ సేతుమురారమ్మా, ఈ వేళ లక్ష్మికి పూజ సేతుమురారమ్మా. హెచ్చైన నిత్య మల్లెలు ఎర్రని పొగడ పూలు పచ్చని కనకాంబరాలు మెచ్చే మహాలక్ష్మీదేవికి. హెచ్చైన నిత్య మల్లెలు ఎర్రని పొగడ పూలు పచ్చని కనకాంబరాలు మెచ్చే మహాలక్ష్మీదేవికి పూజ సేతుమురారమ్మా మహాలక్ష్మీదేవికి పూజ సేతుమురారమ్మా ఈ వేళ పూజ సేతుమురారమ్మా మహాలక్ష్మీదేవికి. బంతి చామంతి పువ్వులు బంగారు పూలు మంచి దొంతు గన్నేరు పూలతోనూ మహాలక్ష్మీదేవికి. బంతి చామంతి పూలు బంగారు పూలు మంచి దొంతు గన్నేరు పూలతోనూ మహాలక్ష్మీదేవికి పూజ సేతుమురారమ్మా మహాలక్ష్మీదేవికి ఈ వేళ పూజ సేతుమురారమ్మా మహాలక్ష్మీదేవికి. నందివర్ధనములు నాగమల్లెలు మంచి మందార కుసుమ పువ్వులు ముందు మహాలక్ష్మీదేవికి. నందివర్ధనములు నాగమల్లెలు మంచి మందార కుసుమ పువ్వులు ముందు మహాలక్ష్మీదేవికి పూజ సేతుమురారమ్మా మహాలక్ష్మీదేవికి ఈ వేళ పూజ సేతుమురారమ్మా మహాలక్ష్మీదేవికి.
దేవకాంచనములు తావి గులాబీలు తావి కలిగిన పూజ రోజు మహాలక్ష్మీదేవికి. దేవకాంచనములు తావి గులాబీలు తావి కలిగిన పూజ రోజు మహాలక్ష్మీదేవికి. పూజ సేతుమురారమ్మ మహాలక్ష్మీదేవికి పూజ సేతుమురారమ్మ. ఈవేళ మహాలక్ష్మీదేవికి పూజ సేతుమురారమ్మ. చక్కటి లక్ష్మీదేవి మంగళహారతి పాటలు. అఖిల లోకములను పాలించే ఆదిలక్ష్మి కదిలేనమ్మా, ఆర్తి తీర్చంగా ఆర్తజనులను ఆవరించి సేద తీర్చంగా. అఖిల లోకములను పాలించే ఆదిలక్ష్మి కదిలేనమ్మా, ఆర్తి తీర్చంగా ఆర్తజనులావరించి సేద తీర్చంగా. ఇంద్రధనుసు రంగుల హారతీయంగా చల్లగాలి మెల్లగా సేద తీర్చంగా. తెల్లనైనా మేఘమాల వెంట కదలంగా సుఖబీడాల సుప్రభాత గీత పాడంగా. తెల్లనైనా మేఘమాల వెంట కదలంగా సుఖబీడాల సుప్రభాత గీత పాడంగా. వదనమందు విరిసేనమ్మ దివ్య తేజము, అదర సీమయందు మెదలే మందహాసము. వదనమందు విరిసేనమ్మ దివ్య తేజము, అదర సీమనందు మెదిలే మందహాసము. శత్రువుల నెల్ల కావంగ సిరులెన్నొయ్యంగా పూల పల్లకిలు వచ్చే లక్ష్మీ వచ్చేనమ్మా. శత్రువుల నెల్ల కావంగ సిరులెన్నొయ్యంగా పూల పల్లకిలు లక్ష్మీ వచ్చేనమ్మా. కనుల నుండి కురిసేనమ్మా కరుణ చినుకులు, చూపులయందు చిందేనమ్మా శాంతి మధువులు. కనుల నుండి కురిసేనమ్మా కరుణ చినుకులు, చూపులయందు చిందేనమ్మా శాంతి మధువులు.
కోరి కొలిచే భక్తజనుల కొంగు బంగారినివై బాధలన్నీ తీర్చగా వచ్చే వచ్చేనమ్మా శ్రీ మహాలక్ష్మి. కోరి కొలిచే భక్తజనుల బ్రోవంగా బాధలన్నీ తీర్చగా వచ్చేను, వచ్చేనమ్మా మహాలక్ష్మి వచ్చేనమ్మా. అఖిల లోకములను పాలించే ఆదిలక్ష్మి కదిలేనమ్మా, ఆర్తి తీర్చగా ఆర్తజనులావరించి సేద తీర్చంగా ఇంద్రధనుసు రంగుల హారతీయంగా చల్లగాలి మెల్లంగా సేద తీర్చగా తెల్లనైనా మేఘమాల వెంట కదలంగా సుఖ సంతోషాల సుప్రభాత గీత పాడంగా. తెల్లనైనా మేఘమాల వెంట కదలంగా సుఖ సంతోషాల సుప్రభాత గీత పాడంగా. అఖిల లోకములను పాలించే ఆదిలక్ష్మి కదిలేనమ్మా, ఆర్తి తీర్చంగా ఆర్తజనులావరించి సేద తీర్చంగా కొలచిన వారికి కొంగు బంగారినే తలచిన వారికి తరుగని సుఖశాంతులను అందించేనమ్మా సిరి మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి. అందుకోవే మా మంగళహారతులు, అందుకోవే మా మంగళహారతులు శ్రీ మహాలక్ష్మి.